Hallelujah, praise the Lord everyone. అందరు నిద్రలేచారా అండి? Good morning. దేవుడు మనకు మరి ఒక మంచి రోజును ఇచ్చిన్నారు. దీన్ని బట్టి ఆయనకు వందనాలు చెల్లిద్దాం. వేకునే ఆయన ముఖదర్శనము చేసుకుందాం. కీర్తనాకారుడు అన్నట్టుగా, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు నేను మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. అంటే ప్రతిరోజు ఉదయాన్నే ప్రభువును మనము దర్శించాలి. అప్పుడు ఆయన మనల్ని తృప్తిపరుస్తారు. ఆ విధంగా మన జీవితకాలం అంతయు సాగిపోనట్లుగా ఉండాలి అని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మనం కూడా అట్టి ఆశతో ఈరోజు దేవుని ముఖదర్శనం చేసుకోవడానికి మోకరిల్లుదాం. మన జిహ్వా బలంలో ఆయనకు సమర్పిద్దాం. మన ప్రార్థన ధూపముగా వేద్దాం. ఆయన ఇష్టపడినట్లుగా, దానిని ఆగ్రహించినట్లుగా మన ప్రార్థన పరమునికి ఎక్కిపోలాగున గుండె నిండా ప్రేమతో, పూర్ణ హృదయముతో ఆయనకు ప్రార్థనలు చెల్లిద్దాం. నిన్నటి దినమున నీకు ఎటువంటి సంఘటనలు ఎదురైనా సరే అన్నింటినీ విడిచిపెట్టు. ఏ పరిస్థితుల్లో ఉన్న ప్రార్థనను మాత్రం విడిచిపెట్టు మాకు. పౌలు సీలలను బంధించి చెరసాలలో వేశారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో స్తుతిస్తూ ఉన్నారు. ఎలా స్తుతిస్తున్నారంటే చెరసాలపు పునాదులు అదిరేటట్టుగా. అందుకే దేవుడు పరలోకం నుంచి తన దూతను పంపించి బయటకు తీసుకొని వచ్చారు. ఈరోజు కూడా అంతే. నీ యొక్క ప్రార్థన ఎంత బలంగా, ఎంత పూర్ణ హృదయంతో ఉండాలంటే పరలోకం నుండి దేవుడు దూతలను పంపునంతగా. అసాధ్యమైనది ఏది లేదండి. ప్రార్థనలో సమస్తము సాధ్యము. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, వందనములయ్యా. ఈ మంచి ఉదయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజును బట్టి ప్రభు నన్ను సజీవ లెక్కలో ఉంచి కళ్ళు తెరిచి నీ ముఖ దర్శనము చేసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప సమయమును బట్టి మీకు వందనాలయ్యా, స్తుతులు, స్తోత్రములయ్యా. మీ ఆజ్ఞ లేనిది ప్రభు ఒక్క పూట భోజనము చేసి తృప్తి పడగల నరుడెవడు తండ్రి ఈ భూమి మీద? మీ యొక్క ఆజ్ఞ ప్రకారము మేము జీవించుటకు మాకు సహాయం చేయండి తండ్రి. ఈ రోజంతా ప్రభువ మీ లీడింగ్ నాకు దయచేయండి, మీ జ్ఞానంతో నడిపించండి, వివేచన చెప్పండి ప్రభువ. ఎక్కడ ఏ స్టెప్ తీసుకోవాలా అని నాకు జ్ఞానమును బోధించండి తండ్రి. మీ దూతలను నాకు ప్రొటెక్షన్గా దయచేసి అయ్యా, నా ప్రార్థన నీకు ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా, నిర్దోషమైన చేతులెత్తి ప్రతిదినము నిన్ను ఆరాధించినట్లుగా ప్రభువ, ఏ దోషము నాకు అంటకుండా, కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా నీ మీదనే తండ్రి కన్నులు పెట్టి నా దృష్టి నిలిపి ముందుకు సాగిపోటకు సహాయం కావాలయ్యా, నీ తోడు కావాలయ్యా, నీ యొక్క జ్ఞానం కావాలయ్యా అని ప్రభువ మోకరిల్లి హృదయం నిండా ప్రేమతో కృతజ్ఞతతో నీ సన్నిధిని తండ్రి తగ్గింపు హృదయంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున దీవించి ఆశీర్వదించి ప్రభువ పైవారిగా వారిని ఉంచండి తండ్రి, తలగా ఉంచండి ప్రభువ. అనేక మందికి ప్రభు అప్పిచ్చువారిగా వారిని దీవించండి, ఆశీర్వదించండి. అనేకుల ఎదుట సమాజంలోను సంఘములోను మీకు సాక్షిగా నిలబడుటకు సహాయం చేయండి. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఉన్నత స్థలముల మీద వారిని నిలబెట్టండి తండ్రి. వారి యొక్క గృహంలోని స్త్రీలు ప్రభువ 31వ సామెతలోని స్త్రీల వలె ప్రభు జ్ఞానము కలిగిన వారై తమ గృహములు కట్టుకుంటూ ప్రభువ తమ బిడ్డల ప్రవర్తన ఎందును, తమ భర్తల ప్రవర్తన ఎందును ప్రభువ నీ యొక్క దృష్టికి జ్ఞానం గల స్త్రీల వలె ప్రభువ మీ జ్ఞానంతో గృహాన్ని ప్రభువ ప్రార్థనతో నిర్మించుకునే భాగ్యాన్ని దయచేయండి, జ్ఞానాన్ని దయచేయండి ప్రభువ. మరి ప్రభు వారి చేతి కష్టార్జితమునంతా దీవించండి, ఆశీర్వదించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, అంచెలంచెలుగా వారిని హెచ్చించండి తండ్రి. వారి గృహంలోని తల్లిదండ్రులను దీవించండి. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారికి దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభువ. ఇదిగో యెహోవా వలన దీవించబడిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని అనేకుల ఎదుట సాక్షిగా నిలబెట్టండి. వారి గృహంలో ఎవరికైనా అనారోగ్యములు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. మీ యొక్క వాక్కును పంపి ప్రభువ మీరే స్వస్థతను దయచేయండి. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది. ప్రతి పనిలోనూ తోడుగా నడిపించండి తండ్రి. ప్రయాణంలో తోడుగా నడిపించండి. దూతల కాపుదలను దయచేయండి. క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. వారి గృహములో ప్రభువ ఎటువంటి మిస్అండర్స్టాండింగ్ వీలు లేకుండా ప్రతి విషయమందును ప్రేమ, శాంతి, సమాధానము, ఆత్మీయ ఫలములతో పాటు ఆత్మ వరములను తండ్రి ఆ గృహాల్లో కుమ్మరించండి. గృహంలో నలువైపులో ప్రభువ మీ యొక్క వెలుగును వ్యాపింపచేయండి తండ్రి. ప్రతి చీకటి శక్తి పారద్రోలబడును కాక. గృహముల చుట్టూ మీ కంచెను వేయండి. ప్రాణాత్మ శరీరముల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. దాన్ని దాటి రాకున్నట్లుగా తండ్రి యేసయ్య, అపవాదికి భయము కలిగినట్లుగా మీ రక్తముతో ప్రభువ మీరు కంచెని వేసి నన్ను నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము ప్రభువ. ప్రభువ మీ యొక్క బిడ్డల చూపుల చుట్టూను, ఆలోచనల చుట్టూను, నడకల చుట్టూను, చేతల చుట్టూను ప్రభువ మీ కంచెను వేయండి తండ్రి. చూపు మంచిగా ఉండటకు సహాయం చేయండి. కన్ను తేటగా ఉండే దేహమంతా తేటగా ఉంటుందని సెలవిచ్చిన దేవుడు ప్రభువ. ప్రతి దానిని ప్రభు ఈ కంటితో చూస్తుండగా పాపపు చూపులు ఏమాత్రము తండ్రి ఉండకుండా మీరే తీసివేయండి ప్రభు. మాకు తెలిసిన అపాయములు కొన్ని మాత్రమే, తెలియని అపాయములు మా వెనక పొంచినటువంటి ప్రమాదాలు శత్రువుల యొక్క కంచె నుంచి ప్రభు, వారి యొక్క చెర నుంచి విడిపించండి తండ్రి. మీరే కాచి కాపాడండి.
అపవాది వేచున్న అగ్ని బాణములన్నింటినీ ఎదుర్కొనుటకు ప్రభువ నీ యొక్క వాక్యంలోను ప్రార్థనలోను ఎడతెగక ఉంటూ సర్వాంగ కవచములు ధరించుకునే భాగ్యము ప్రతి విశ్వాసికి దయచేయండి తండ్రి. విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. ప్రతి గృహంలోని పురుషులను ఆశీర్వదించండి తండ్రి. వారి యొక్క కన్నుల నుంచి ప్రతి బాష్ప బిందువులను తొలగించండి ప్రభువ. వ్యర్థములైన వాటి జోలికి వెళ్లకుండా, వ్యభిచార రకమైనటువంటి చూపు అటువంటి ఆలోచనలు కూడా రాకుండా ఆలోచనల చుట్టూ మీ కంచె వేయండి తండ్రి. ఎంతమంది త్రాగుడుకు బానిసలయ్యి, వ్యభిచారమునకు బానిసలయ్యి ప్రభువ కుటుంబాలను నిర్లక్ష్యం చేస్తున్న వారందరికీ మారు మనసు దయచేయండి తండ్రి. మీ వాక్కును పంపి వారి హృదయమును తండ్రి స్వస్థపరచండి ప్రభువ. స్వస్థ చిత్తములు గలవారే కుటుంబమును చక్కగా ఏలుకొనుటకు జ్ఞానము నువ్వు. యవన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారు చేస్తున్నటువంటి జాబ్ ట్రయల్స్ను బ్లెస్ చేయండి ప్రభా. మంచి కెరియర్ను దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి. మీ చిత్తంలో వారి వివాహంలో జరుగునట్లుగా ప్రభా వారి జీవితము ఒక క్రమశిక్షణలోను మీ అందరి భయభక్తులు గల జీవితము జీవించులాగిన తల్లిదండ్రులకు లోబడు హృదయమును దయచేయండి ప్రభా. వారి పట్ల వారి తల్లిదండ్రులు సంతోషించినట్లుగా వారి జీవితాలన్నింటినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను తండ్రి. మూయబడిన గర్భములను తెరవండి తండ్రి. స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి వడిని నింపి యెహోవా వల్ల నేను ఒక బిడ్డను సంపాదించుకున్నానని సంఘంలో మీకు సాక్షిగా నిలవబెట్టండి తండ్రి. చంటి బిడ్డలను పాలిచ్చే తల్లులను దీవించి ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలు దయచేయండి. భర్తలను కోల్పోయిన వారిని విధవరాల పక్షంను వ్యాజ్యమాడి వారికి తోడుగా నడిపించండి తండ్రి. సమస్త జనులు నీ స్వరూపములని ప్రతి ఒక్కరిని ప్రేమించుటకు, క్షమించుటకు మీ యొక్క హృదయాన్ని నీ బిడ్డలందరికీ దయచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ లీడింగ్ దయచేయండి. మీ కాపుదలను దయచేయండి తండ్రి. మరలా సాయంత్రం మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ హస్తపు నీడలో మమ్మల్ని దాచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.